ఈరోజు నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ పార్టీ ఈ రోజున మరి ఈ స్థితిలో ఉందంటే కార్యకర్తల త్యాగాలే అని చెప్పవచ్చు. మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి చాలా సౌమ్యంగా ఎక్కడా కూడా కక్ష సాధింపు చర్యలు చేయి చెయ్యొద్దని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పిలుపు మేరకి అందరూ కూడా సమన్వయ భావంతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని స్వేచ్ఛ స్వేచ్ఛగా బతుకుతా ఉన్నారు. మరి ఈ రోజున ఏడో ఏడో వార్డులో, రామచంద్రపురం ఏడో వార్డులో వాళ్ళు ఆవిర్భావ దినోత్సవం కార్యకర్తలు చేసుకున్న తరుణంలో కొంతమంది ఆకతాయిలు ఫ్లెక్స్ చింపడం, జెండా పీకేయడం జరిగింది. అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మా మంచితనాన్ని కానీ చేతకానితనంగా తీసుకుంటే ఇప్పుడు వరకు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వివాదాలకు దూరంగా ఉండండి, అలాగే కక్ష సాధింపు చర్యలు చేయొద్దన్నారు. అలా అని మా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వాళ్ళు ఎందుకు ఈ పని చేసామా అని బాధపడే రోజు రెండో రోజు వస్తుంది. ఇరవై నాలుగు గంటలు దాటక ముందే ఆ పరిస్థితి తీసుకుని వస్తాం. ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటది, వాళ్ళ అభిమానం ఉంటే వాళ్ళ పార్టీ మీద అభిమానం చూపించుకోవచ్చు. కానీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఫ్లెక్స్లు చింపటం, జెండా పీకటం అనేది చూస్తా ఊరుకుంటామని మాత్రం అనుకోవద్దు. ఇలాంటి ఆకతాయిలకి తగిన రీతిలో బుద్ధి చెబుతాం. అది న్యాయపరంగానే మేము వెళ్తాం. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఇలాంటి ఆకతాయిలు ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మా మంచితనాన్ని చేతకానితనం కింద తీసుకుంటే మాత్రం అది కార్యకర్తలు రెచ్చగొట్టే ధోరణిలో గత ఎలక్షన్ సమయంలో కూడా ఇక్కడ కార్యకర్తల మీద దాడి చేసి, తెలుగుదేశం కార్యకర్తల మీద దాడి చేసిన వైనం ఉంది. మా ఫస్ట్ షేడ్ చూశారు మంచితనం అంతా, కానీ ఆకతాయిలు చెలరేగితే మా సెకండ్ షేడ్ కూడా చూడవలసి వస్తది. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఈరోజు ఫ్లెక్స్ చింపిన వాళ్ళని, జెండా ఏదైతే పీకిన వాళ్ళని వాళ్ళు పోలీసులు కేసు పెట్టడం జరిగింది. పోలీసులు వెను వెంటనే చట్టపరంగా వాళ్ళ వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటారు. ఇదే చెప్తా ఉన్నాం, మీరు మంచిగా ఉండండి, అన్ని మంచిగా వెళ్తాయి. అలా కాదని తోక జాడించాలి చూస్తే ఏ రీతిలో కట్ చేయాలో ఆ రీతిలో కట్ చేస్తామని మీకు తెలియజేస్తాం. Thank you.